Praise the Lord. June ఇరవై ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాగ్దానము: అయినను తన మహా పరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను. కీర్తనల గ్రంథము నూట ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మీరు చేస్తున్న ప్రతి నీతి క్రియలను బట్టి మీ ప్రాణమును శ్రమలలో నుండి మిమ్మును తప్పించేది ఏసయ్య మాత్రమే. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవారు. పరాక్రమము గల బలమైన దేవుడు మన ఏసయ్య. మీ పాపములు, మీ దోషములు మీరు ఒప్పుకొనిన ఎడల పరిశుద్ధుడైన దేవుడు ఆయన నామ మహిమార్థమై యథార్థముగా ప్రార్థించే వారిని ప్రతి పాపము నుండి విడిపించి నీతిమంతులుగా చేస్తారు. కాబట్టి ఇటువంటి ఆశీర్వాదం మీరు పొందుకోవాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.